అయితే భగవంతుడు తాను చెప్పబోయేటువంటి విశ్లేషణ అంటే ఏంటి? క్షేత్రం క్షేత్రజ్ఞుడు రెండు విభజించి చెప్పటమే కాకుండా క్షేత్రం గురించి కూడా సంపూర్ణంగా, క్షేత్రజ్ఞుడి గురించి కూడా దాని ప్రభావం ఏమిటి ఏమిటి అని చెప్తా అన్నాడు. ఈ చెప్పే విషయము తన సొంత సిద్ధాంతం కాదు, తాను కనిపెట్టింది కాదు అని చెప్తున్నాడు. ఒక ప్రమాణాన్ని చూపిస్తున్నాడు భగవంతుడే. భగవంతుడు కాబట్టే ప్రమాణాన్ని చూపిస్తున్నాడు. సామాన్యులు ప్రమాణం లేకుండా ఇది నాది, నేను కనిపెట్టే ఈ సిద్ధాంతం, నా థియరీ అని చెప్తారు. ఇప్పుడు వాళ్లే గురువులుగా చలామణి అవుతారు. ఏ పుస్తకంలో లేదండి మేము కనిపెట్టామంటారు. కానీ నిజమైనటువంటి జగద్గురువు ఏమంటున్నాడు? నేను కనిపెట్టిన సిద్ధాంతము కాదు, మరేంటి దానికి ప్రమాణం, అథెంటిసిటీ. ఎవరిని చూపిస్తున్నారు రండి చూడండి, భగవంతుడి అథారిటీగా ఈ శ్లోకం చదువుతాం. ఋషిభిర్బహుధా గీతం
ఋషిభిర్బహుధా గీతం
ఛందోభిర్వివిధై పృథక్
ఛందోభిర్వివిధైః పృథక్
బ్రహ్మసూత్రపదైశ్చైవ
బ్రహ్మసూత్రపదైశ్చైవ
హేతుమద్భిర్వినిశ్చితైః.
హేతుమద్భిర్వినిశ్చితైః.
ఎవరైనా నిజమైన సద్గురువు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడు? తన ముందున్నటువంటి వారిని ప్రమాణంగా చూపిస్తాడు. అంటే ఇది ఒక పరంపరగా వస్తున్నటువంటి జ్ఞానం. ఏది? ఈ అధ్యాత్మ జ్ఞానం ఏదైతే తత్వజ్ఞానం ఉందో పరంపరగా వస్తుంది, గురు శిష్య పరంపరగా వస్తుంది. ప్లస్ అనేక మంది ఋషులు దీన్ని ఏం చేశారు? ఆచరించి అనుష్ఠించి అనుభవం పొంది చెప్పారు. కాబట్టి ప్రమాణం ఇది ఎవరికి? మనకి, హిందువులకి, ఋషుల ఋషి సంస్కృతికి ప్రమాణం ఉంటుంది ఎప్పుడూ కూడా. అది లేని వారికి ప్రమాణం అవసరం లేవాడికి. ఏమంటారు? ఈ విషయం ఏదైతే ఇప్పుడు తాను చెప్పబోతున్నానో ఆ జ్ఞానం అంతా ఏంటి? ఋషిభి బహుధాగీతం వివిధై ఛందోభి పృథక్. అనేక మంది ఋషుల చేత వివిధమైన ఛందస్సుల చేత బహుధా అనేక విధాలుగా ఈ తత్వమే, ఈ విషయమే గానము చేయబడింది.
గానం అన్నాడు. ఇప్పుడు భగవద్గీత అన్నాడు, గీత అది కూడా గానం చేయబడింది. అలాగే ఇప్పుడు నేను చెప్పేది కాదు నాయన, అనేక మంది ఋషులు బహుధా అనేక విధాలుగా వివిధములైన ఛందస్సులు, ఛందస్సులు అంటే వేద సూక్తాలు, మంత్రములు, వీటి ద్వారా ఉపనిషత్ మంత్రముల ద్వారా ఇదే గానం చేశారు. సో మనకి ఋషి పరంపర చాలా ఉంది, ఇదే విషయాన్ని చెప్పారు. తర్వాత ఇంకోటి, బ్రహ్మసూత్ర పదై చ ఏవ హేతుమద్భి వినిశ్చితై. ఈ బ్రహ్మసూత్రాలు ప్రత్యేకంగా చెప్పాడు భగవంతుడు. బ్రహ్మసూత్రముల చేత ఏమైంది ఇప్పుడు? ఇది హేతుమద్భి అంటే ఏంటి? హేతువు ద్వారా, అంటే లాజిక్ అంటారు కదా, రీజన్ అంటారు కదా, హేతువు ద్వారా అంటే ఏంటి ఇక్కడ? అంతరార్థముల ద్వారా. ఏ ఏమంటారు? సజెస్టివ్ అంతరార్థాలే కదా, లక్ష్యార్థము ద్వారా, హేతువు ద్వారా ఇదే నిరూపించబడింది. చూడండి, బ్రహ్మసూత్రాలు ఎవరు రాశారు? వ్యాస భగవాన్. వ్యాస భగవాను యొక్క ఇది. వ్యాస భగవానుడు ఎవరు? విష్ణువే. అవునా? విష్ణువే ఆ రూపంలో వచ్చి చేశాడు, అవునా కదా? కాబట్టి బ్రహ్మసూత్రములు ఎక్కడ? ద్వాపరాంతంలో వచ్చాయి. మరి అంతకుముందు ఋషులు లేరా? లేరా? ఓ ఋషులు ఎప్పటి నుంచే ఉన్నారు. కాబట్టి ఆ ఋషులందరూ కూడా వారి వారి సమయాల్లో, జీవిత కాలంలో వారు ధ్యానించి కదా, ఒక్కొక్కళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పృథక్ పృథక్ అన్నారు. అందుకే అంటే అనేక విధాలుగా వేరువేరుగా ఈ తత్వాన్నే చెప్పారు. ఒక ఋషి సమయం వేరు, ఇంకో ఋషి వేరు, వాళ్ళు వాళ్ళు డిఫరెంట్ టైం పీరియడ్స్లో కదా ఈ యుగాంతరములో ఉంటూ వాళ్ళు ఇదే విషయాన్ని నిర్ధారణ చేశారు. ఒకటే తత్వం ఒకటే. తర్వాత ఇప్పుడు కృష్ణ కృష్ణుడి కాంటెంపరీ వ్యాస భగవానుడు అంతే కదా. సో వ్యాస భగవానుడు బ్రహ్మసూత్రముల ద్వారా కూడా నిరూపించేది ఇది లక్ష్యార్థముల ద్వారా దీన్నే నిరూపించాడు. అయితే హేతుమద్భి, అక్కడ హేతు, బ్రహ్మసూత్రాలంతా పక్కా హేతు, తర్కము ద్వారా చెప్పబడింది. రెండు, అందుకు అంటే ఋషులందరినీ ప్రమాణంగా తీసుకున్నాడు కృష్ణుడు. రెండవది బ్రహ్మసూత్రముల చేత హేతువు చేత నిరూపించాము. ఇక్కడ ఒకటి శ్రద్ధ ప్రధానం, ఋషులందరూ ఇదే నిర్ధారణ చేశారు. రెండవది ఇక్కడ హేతువు. అందుకే చాలా మంది బ్రహ్మసూత్రములు ఏంటంటే అన్నిటికంటే ప్రస్థానత్రయంలో అన్నిటికంటే తలమానికమైనది అని చెప్తారు. భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు ప్రస్థానత్రయంలో హైయెస్ట్.
అవునా కాదా? కాబట్టి దానికి ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. ఎవరు? భగవంతుడే. ఆయనే వ్యాసుడి రూపంలో వచ్చాడు కదా, ఇచ్చాడు ప్రపంచానికి. ఎందుకంటే కలియుగ మానవులకి ఇది ఎక్కువ, ఏది క్వశ్చనింగ్ యాటిట్యూడ్, ప్రశ్నించేది, తర్కించేది, ఏమిటి ఇదే, ఎందుకు ఇలా హేతు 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 కావాలి. అందుకని వాళ్ళు బుర్ర బద్దలు కొట్టడానికి బుర్ర బద్దలు కొట్టడానికి బ్రహ్మసూత్రాలు ఇచ్చారు అంతే అనా. కానీ శ్రద్ధ ఋషులు చెప్పారు కదా, ఆప్తవాక్యం శ్రద్ధ కలిగిన వాడికి చాలు, ఉపనిషత్తులు చాలు. అనేక మంత్రములు అంటే ఏంటి, ఉపనిషత్తులు అనేకం ఉన్నాయి కదా మనకి, దాదాపు పదకొండు వందల ఎనభై ఉన్నాయి, అనేక వేద శాఖలు ఉన్నాయి అన్నింటిలో. అలా ఇదే విషయాన్ని చెప్పాడు. సో ఇప్పుడు చూడండి, జగద్గురు అయిన శ్రీకృష్ణుడు తాను ఒక విషయాన్ని చెప్పబోతున్నప్పుడు ముందు ఇంట్రడక్షన్ చెప్పాడు. ఏమిటిది? ఋషులందరూ వారి వారి సమయంలో వాళ్ళు పరిశోధనలు చేసి అన్వేషణ చేసి కనుక్కున్నది ఇదే తత్వం, అనుభవించింది ఇదే తత్వం. అలాగే పోనీలే వాళ్ళ అనుభవం నాకెందుకు, నేను తెలుసుకుంటానంటే నువ్వు బ్రహ్మసూత్రాలు చదువుకో, కావాలంటే పొరబద్దలు కొట్టుకో, ఇది నిరూపించబడింది. ఇప్పుడు విశ్లేషణ. ముందు క్షేత్రం అంటే ఏమిటి, క్షేత్రాన్ని గురించి పూర్తిగా అన్ని అంశములు చెప్తున్నారు. మరి ఇంతకుముందు ఏం చెప్పాడు? ఇదం శరీరం ఒకే ఒక మాట ద్వారా చెప్పాడు. ఇదం శరీరం క్షేత్రం ఇది అభిధీయతే, ఈ శరీరమే క్షేత్రం అన్నాడు. ఇప్పుడు దాని గురించి విస్తారంగా చెప్తున్నాడు. క్షేత్రంలో ఏమేమి అంశములు ఉంటాయి? ఆరు ఏడు. మహాభూతాన్యహంకారః
మహాభూతాన్యహంకారః
బుద్ధిరవ్యక్తమేవ చ
బుద్ధిరవ్యక్తమేవ చ
ఇంద్రియాణి దశైకం చ
ఇంద్రియాణి దశైకం చ
పంచచేంద్రియ గోచరాః
పంచచేంద్రియగోచరాः
ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం
ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం
సంఘాతశ్చేతనా ధృతిః
సంఘాతశ్చేతనా ధృతిః
ఏతత్ క్షేత్రం సమాసేన
ఏతత్ క్షేత్రం సమాసేన
సవికారముదాహృతం.
సవికారముదాహృతం.
ఇంతకుముందు సమాసేన సంక్షిప్తంగా చెప్తానన్నాడు కదా. ఏతత్ క్షేత్రం, ఇది క్షేత్రం. సమాసేన అంటే సంక్షిప్తంగా ఉదాహృతం నీకు చెప్పబడింది. ఏమిటది? ఏమేమి ఉన్నాయి క్షేత్రంలో? మహాభూతాని, పెద్ద భూతాలు. ఏమిటవి? పంచభూతాలు, పంచమహాభూతాలు. తర్వాత అహంకారం, బుద్ధి. ఆ తర్వాత అవ్యక్తం ఏవా. చూసారా ఇక్కడ అవ్యక్తం. అవ్యక్తం అంటే ఏంటి? కారణ శరీరం. అందుకే వ్యక్తిలో ఏముంటుంది? కారణ శరీరం. అది కూడా. సో కారణ శరీరం కూడా క్షేత్రమే డెఫినెట్లీ, ఎందుకంటే త్రిగుణాత్మకం కాబట్టి. తర్వాత ఇంద్రియాణి దశ, పది ఇంద్రియాలు. ఏకం అంటే ఇంద్రియములు కలిపి ఉంచే ఒక మనస్సు, అది కూడా దృశ్యమే. పంచ ఇంద్రియ గోచరాహ అంటే ఇంద్రియానికి గోచరమయ్యే ఐదు విషయాలు, శబ్దస్పర్శ రూపరసగంధాలు. వికారి అన్నారు ఇందాక. యద్వికారి అంటే మార్పులు. ఏమిటి మార్పులు? ఇచ్ఛా, ఇచ్ఛా కోరిక, ద్వేష, ఈ రెండు వరకు ఉంటాయి. ఎక్కడ? మనసులో ఉంటాయి, ఇంద్రియ స్థాయిలో ఉంటాయి. సుఖ దుఃఖం, సుఖము దుఃఖము. తర్వాత సంఘాత. ఏంటి సంఘాత? కలయిక. ఇవన్నీ దేనికి దానికి ఉన్నాయండి? ఇంద్రియాలు కానీ, మనసు కానీ, బుద్ధి కానీ, అహంకారం కానీ, ఇవన్నీ ఎక్కడున్నాయి? ఒకదానికోటి కలిసి ఒకటిగా పనిచేస్తున్నాయి, వేరుగా. సంఘాత. చేతన. చేతన అంటే ఏంటండి? దీని లోపల ఇవన్నీ ఒక అసెంబుల్ అయినాయా? అవన్నీ కలిసి దానికంతటా అసెంబుల్ అవుతాయా? కలిసి ఉంటాయా? లేదు. మరేముండాలి? దానికి ఒక చేతనత్వం ఉండాలి. అవునా? ఇప్పుడు మనం ఈ మైకు, ఈ పుస్తకం, ఈ బల్ల, ఈ టేబులు, ఈ స్టాండు, ఈ ఫోను, ఈ గొడుగులు, ఇవన్నీ ఒక చోటుకు తెచ్చిపెట్టామా లేదా? ఎవరు తెచ్చారు? ఎవరో ఒక మనిషి, అవునా కదా? ఎందుకు తెచ్చారు ఒక చోటికి? ఓ పర్పస్ ఉంది, అవునా కదా? ఓ ప్రయోజనం కోసం, అవునా కదా? ఒక చోటికి తెస్తారు. ఎవరు తేయాలి? జ్ఞానం ఉన్నవాడు తేవాలి. ఇవన్నీ వచ్చి కూర్చున్నాయా? వాటికి అవి రావు కదా, ఇవి జడమైనటువంటి ఒక చోటుకి ఎలా వస్తాయి? అలాగే ఇంద్రియములు, ఇంద్రియ శక్తులు, మనస్సు, బుద్ధి, అహంకారం, శరీర పంచభూతాలు, విషయాలు, ఈ సంపర్కం, ఇవన్నీ ఒక చోటకు వస్తున్నాయా లేవా? ఏ ఎందుకు, ఎవరి కోసం వస్తున్నాయి ఏంటి?
ఇందాక శంకర్లు ఏం చెప్పారు? భోగార్థం కదా. అంటే ఎందుకు? కర్మఫలాలు అనుభవించాలి కాబట్టి మోక్షం కోసం అయినా ప్రయత్నించేవాడికి మోక్షం కోసం, మామూలు వాడికి కర్మఫలాలు అనుభవించడానికి వచ్చింది. కాబట్టి దీంట్లో ఏముండాలి? చేతన ఉండాలిగా. ఇంకా ఏముంది? ధృతి. ఈ ధృతి అనే మాట ప్రత్యేకంగా ఎందుకు చెప్పాడు? ఏదైనా కలిసి ఉండాలంటే ఏముండాలి? దానికి బాండేజ్, ధృతి. ధృతి అంటే పట్టి ఉంచేది, పట్టి ఉంచేది. బుద్ధ్యా ధృతి గృహీతయ. బుద్ధిలో ధృతి లేకపోతే మనసును ఇంద్రియాలని పట్టుకోలేదు కదా, కంట్రోల్ చేయలేదు కదా. కాబట్టి ధృతి కూడా అవసరమే. లేకపోతే ఏం జరుగుతుంది తెలుసా అండి? ఇంద్రియాలు దేనికి అదే వెళ్ళిపోయాయి, మనసు దేనికి వెళ్ళిపోయింది, బుద్ధి అక్కడ పోయింది అనుకోండి, అప్పుడు పని చేయదు కదా. కాబట్టి కలిపి ఉంచేటువంటి ధృతి అప్పుడే సంఘాతంగా పనిచేస్తుంది. ఇప్పుడు కారు ఉంది, కారు కారు అనేది ఒకటే విధంగా తయారు కాదు. కారులో అనేకమైన పార్ట్స్ ఉంటాయి, ఏమంటే భాగాలు. అవి ఒక్కో చోటు నుంచి కొంటాడు వీడు, కంపెనీ వాడు, అవునా? టైర్లు ఒక చోట కొంటాడు, స్టీరింగ్ ఒక చోట కొంటాడు, సీట్లు ఒక చోట కొంటాడు, పైన బాడీ ఒక చోట కొంటాడు, అవునా కాదా? ఇవన్నీ తీసుకొచ్చి వాడు షెడ్లో అసెంబుల్ చేస్తాడు అంతే. ఈడ అన్ని తయారు చేసుకోడు, అసెంబ్లీ. ఈ అసెంబుల్ చేసేవాడి జ్ఞానం ఉండాలి, అవునా? ఏది అక్కడ ఎట్లా ఫిట్ చేయాలి ఏదో ఎవరి జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఇది కూడా ఒక సంఘాతమే. ఈ సంఘాతం ఎవరి కోసం వచ్చింది, ఎందుకు నడుస్తుంది ఉండాలి కదా. పట్టి ఉంచేది కూడా ఉండాలి. ధృతి అంటే పట్టి ఉంచడం. ఈ పట్టి ఉంచే శక్తి దీంట్లోనే ఉందంట. దేంట్లో? దీంట్లోనే. విచిత్రం అది కదా. కాబట్టి జీవుడు పర్పస్ నెరవేరే వరకు అంటే ఏమిటి, వీడు ఈ కర్మఫలాలు అనుభవించే వరకు ఏమవుతుంది, ఇది అలా కలిసి ఉంటాయి. పంచభూతాలు లేకపోతే ప్రకృతిలో విడివిడిగా ఉన్నాయి లేవా? నీరు, గాలి, అగ్ని ఇవన్నీ విడివిడిగా లేవా? ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైనా అన్నీ కలిసిపోయినాయి. పంచతన్మాత్రలు పంచభూతాలుగా అయ్యి కదా మరి కలిసినలా. నీరు ఇక్కడే ఉంది, నిప్పు ఇక్కడే ఉంది, కానీ ఆ నీరు నిప్పుడు ఎప్పుడు చల్లార్చదు. గాలి ఇక్కడే ఉంది, అగ్ని ఇక్కడే ఉంది, గాలి ఎప్పుడు అగ్ని చల్లార్చట్లేదు ఇక్కడ. ఎంత విచిత్రమో కదా, చాలా విచిత్రం. అందుకే సృష్టిలో అంత విచిత్ర వైచిత్ర్యం ఉంది, గొప్ప విశేషం ఉంది. ఇది చూసినా చాలు భగవంతుడు దండం పెట్టుకోవచ్చు.
విచిత్రంగా ఐదు ఇంద్రియాలు ఐదు విషయాలు స్వీకరిస్తున్నాయి. ఒక్కొక్క ఛానల్లో పనిచేసి అన్నీ ఒక చోట కలుస్తున్నాయి. ఎవరు? మనస్సు ఏకం. అవును, మనస్సు అన్నింటినీ కలుపుకొని చూస్తుంది. ఇది ఎప్పుడు ఇరవై మెలకువగా ఉన్నంతసేపు ఇది జరిగిపోతుంది. ఆటోమేటిక్ ఆటోమేటిక్ జరగట్లే. మరి ఎంత ప్రాసెస్ అండి, ఎంత జరుగుతుంది దీనికి, పెద్ద కార్ఖానా. ఇదే విశేషం.